Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఆ మహా అడవిలో, అడవి అక్కడక్కడ నాలుగు నాలుగు ఇళ్ళు ఉన్న పల్లెల్లో ఒక ఇంటిలో అక్కడే ఒక రాజు, ఆయన ఉన్నంతలో ఆ అడవికి రాజు. ఆ తల్లిదండ్రులకు ఈయన పుట్టాడు. మహాశివభక్తి పుట్టినప్పటి నుంచి నేను ఒక పద్యం కూడా చెప్పాను అవధానంలో, కన్నప్ప గురించి ఆయన చెప్పండి అంటే, ఇతడు కన్నప్ప కన్నప్పగించినాడు, ఇతడు కన్నప్ప కనులు అప్పగించినాడు, కన్ను అప్పగించినాడు. శివుడికి కన్ను ఇచ్చాడు. ఎవడికంత త్యాగం అండి? చూపిస్తాడా ఎవడన్నా? చూపిమ్మంటే అమ్మ నాకు కావాలి కదా అండి, నేను ఎట్లా అండి అని అంటాడు. మరి అందుకే నువ్వు మానవుడివి నాయన. వాడు ముక్తికి కారణం హేతుభూతుడయ్యాడు మహానుభావుడు. మొరటు భక్తి తెలియదు, అమాయకుడు. ఆ ఏమి అయ్యో పాపం అడవిలో ఉన్నావే స్వామి, నీకెవరు అన్నం పెడతారు చెప్పు, ఎవరు వండి పెడతారని వాడు చంపి తెచ్చినటువంటి మాంసము పెట్టాడు. ఇప్పుడు చమత్కారంగా తెలివిగా మాట్లాడుతుంటాడు, కన్నప్ప మాంసం పెట్టలేదా అండి, నేను తిని చేస్తే తప్పే ఉందంటే, కన్నప్ప అంత భక్తి నీకుందా? కన్నే ఇచ్చాడు, నువ్వు ఇస్తావా? ఇస్తే చెయ్యి, ముందు కన్ని తర్వాత మాంసం పెట్టు, నువ్వు తిను ఆయనకు పెట్టు, రెండు సంతోషం. ముందు కన్ని. అందుకే నువ్వు చెయ్యగలిగిన పనులనే మాట్లాడాలి తప్ప అన్నిటికీ అందరితోనూ పోల్చుకోరాదు. అందువల్ల అంత మహాభక్తుడు అతడు. పెడితే మాంసమేమి భుజించాడు ఆయన. ఎందుకు భుజించాడు శివుడు? సర్వభూతరాశి అంతా ఆయన కుక్షిలోనే ఉన్నది. ఆయన మాంసం తింటాడండి, ఆయన ఇట్లుంటాడండి అని చెప్పే మార్గాలు లేవు. సమస్త భూతరాశి అంతా ఆయన కుక్షిలోనే ఉన్నది. అందువల్ల లోకాలోక అతీతుడైనటువంటి పరమేశ్వరుని యొక్క లీలలు అనంతములు. మనం కూడా కపాలధారి అన్నాం అనుకోండి, అసలు కపాలధారి అంటే మనం కూడా శివుడే. ఆ శివుణ్ణి పూజించడానికి మనం శివుడు కావాలి ముందు, మనం కూడా గ్రహించాలి. కపాలం లేదా మనకు? ఉంది కదా. ఏమంటే బయటికి కనపడడం లేదు, కనపడితే ఒకరికొకరు చూసి భయపడతాం అందరం, జీవించడం సాధ్యం కాదు. అందువల్ల ఒక అందమైన కవచం ఇచ్చాడు పరమేశ్వరుడు. సృష్టి చాలా విలాసము గొప్పది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.